Visakha జిల్లాలో సీనియర్ల మాట అంత చెల్లుబాటు అవుతున్నట్లు లేదు. పార్టీ టికెట్లు ఇవ్వడంలో కీలకంగా వ్యవహరించే నారా లోకేష్ టికెట్ల విషయంలో అస్సలు మోమాట పడకూడదని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అయ్యన్న పాత్రుడు తన కుటుంబానికి 2 టికెట్లు కావాలంటే నో అని చెప్పేశారని వార్తలు వినిపించాయి. తడవకు ఓ నియోజకవర్గం మారే అలవాటు ఉన్న గంటా శ్రీనివాసరావు పరిస్థితి కాస్త కష్టంగానే ఉన్నట్లు తెలుస్తోంది. గంటా తన పోటీ జర్నీలో భాగంగా ఇప్పటి వరకు అనకాపల్లి నుంచి భీమిలి మీదుగా విశాఖ వచ్చారు. ఇప్పుడు చోడవరం వెళ్లాలని అనుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి ఇప్పటి వరకు పార్టీ నుంచి సానుకూల స్పందన రాలేదని తెలుస్తోంది. పైగా చిన్న నెగటివ్ సూచనలు వచ్చాయనే గ్యాపులు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. చోడవరం నుంచి పోటీ చేసే విషయమై పార్టీ పెద్దల అభిప్రాయం, అనుమతి గంటా శ్రీనివాసరావు కోరినట్లు తెలుస్తోంది. దాన్ని బట్టి చోడవరం నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ స్పీడప్ చేయవచ్చు అన్నది గంటా ప్లాన్. కానీ దానికి సరైన సమాధానం, సానుకూల స్పందన రాకపోగా చూద్దాం, అది కాకుంటే చాలా ఆప్షన్లు ఉన్నాయి అనే విధమైన సమాధానం లోకేష్ నుంచి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ చాలా ఆప్షన్లు అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయి. వేరే నియోజకవర్గాలు అనే అర్థంతో పాటు ఎమ్మెల్యే కాకుంటే ఎమ్మెల్సీ, కాకుంటే మరొకటి అనే అర్థాలు కూడా ఉన్నాయి. దాంతో గంటాకు పక్కాగా టికెట్ వస్తుందా అనే డిస్కషన్లు పార్టీలో వినిపిస్తున్నాయి. గత 5 ఏళ్లలో గంటా రకరకాలుగా ఉంటూ వచ్చారు. పార్టీ విషయంలో యాక్టివ్గా లేకపోవడం అందులో ఒకటి. ఒకసారి రాజీనామా చేశారు. అది కూడా పార్టీకి పెద్దగా నచ్చలేదని వార్తలు వినవచ్చాయి. గంటా విషయంలో విశాఖ పార్టీ జనాలు కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. ఇవన్నీ కలిసి గంటాను టిక్కెట్కు దూరం చేస్తాయేమో అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి.
Please subscribe Dot News.